Vijayawada ప్రజలు సూర్యుడిని చూసి 8 రోజులైంది. పోయిన శనివారం రాత్రి మొదలైన వర్ష బీభత్సం, వరద ఉధృతి ఇంకా కొనసాగుతూనే ఉంది. పోయిన శనివారం రాత్రి చరిత్రలో ఎప్పుడూ లేనంత వర్షం కురిసింది విజయవాడలో. ఆ తెల్లారి అంటే ఆదివారం తెల్లవారుజాము నుంచి వరద ఉధృతి మొదలైంది. ఈ వరద కష్టాలు, ఆ బాధితుల ఆక్రందనలు మనం ఈ వారమంతా చూసాం, ప్రభుత్వం చేస్తున్న సహాయ చర్యలతో కలిపి. ఇప్పుడు మళ్ళీ ఆదివారం వచ్చింది, కానీ నిన్న ఉదయం నుంచి ఇప్పటి వరకు కూడా ఏకదాటిగా వర్షం కురుస్తూనే ఉంది. సూర్యుడిని విజయవాడ జనాలు చూసి 8 రోజులైంది. ఇదే వెలుగు, మిట్ట మధ్యాహ్నం కూడా ఈ మాత్రం వెలుగులోనే వాళ్ళ పనులు చక్కబెట్టుకోవాల్సిన పరిస్థితి. ఈ వరద ఉధృతి ఈ రోజు సాయంత్రం మరింత పెరిగే అవకాశం ఉందని మళ్ళీ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. తగ్గింది, కానీ మళ్ళీ నిన్నటి నుంచి కురుస్తున్న వర్షం వల్ల కొండ కోణంలో ఉన్న వాగుల ద్వారా వచ్చే వానంతా, అటు నాగార్జున సాగర్, శ్రీశైలం నుంచి వచ్చే వాటర్ అంతా ఈ కృష్ణానదిలోనూ కలుస్తుంది. ఇక్కడ ప్రకాశం బ్యారేజ్ దగ్గర దీని కెపాసిటీ చాలా తక్కువ కాబట్టి, అంటే నిల్వ ఉంచుకునే కెపాసిటీ దగ్గర దగ్గర 3 టీఎంసీల కంటే ఎక్కువ నిల్వ ఉంచుకోలేదు. వచ్చిన వాటర్ను వచ్చినట్టే ఇలా వదిలేస్తున్నారు. 1వ నెంబర్ ప్రమాద హెచ్చరిక నిన్నటి యాక్చువల్లీ మొన్నటి వరకు తీసేశారు ఈ ప్రమాద హెచ్చరికలు. మళ్ళీ నిన్న అర్ధరాత్రి నుంచి 1వ నెంబర్ ప్రమాద హెచ్చరికను జారీ చేశారు. ఈ రోజు సాయంత్రానికి వరద ఉధృతి మరింత పెరిగే అవకాశం ఉంది. అటు తెలంగాణ ప్రాంతాల్లో కొన్ని చోట్ల నుంచి వస్తున్న వరద నీరు కూడా కృష్ణానదిలోనే కలుస్తుంది. దీని ఎఫెక్ట్తో ఈ రోజు సాయంత్రానికి వరద ఉధృతి మరింత పెరిగే అవకాశం ఉంది. కాస్త లోతట్టు ప్రాంతాల్లో ఉండే వాళ్ళు అప్రమత్తంగా ఉండాలి అని అధికారులు కూడా చెప్తున్నారు. ఆల్రెడీ 1వ నెంబర్ ప్రమాద హెచ్చరిక అమల్లో ఉంది. సాయంత్రానికి ఇది 2కి చేరిపోయినా ఆశ్చర్యపోనవసరం లేదు. ముందు వర్షం తగ్గాలి, కానీ వర్షం తగ్గే సూచనలు ఏమాత్రం కనిపించట్లేదు. 12వ తారీఖు వరకు కూడా ఇదే పరిస్థితి ఉంటుంది, వర్షాలు కురుస్తూనే ఉంటాయని కూడా వాతావరణ శాఖ సూచనలు చేస్తుంది. మరోవైపు సీఎం ఇప్పటికే తన ఇల్లు వదిలేసి కలెక్టరేట్లోనే ఉండి పనులన్నీ చక్కబెడుతున్నారు. ఆయన కూడా 12వ తారీఖు దాకా కలెక్టరేట్లోనే ఉండే ఛాన్స్ ఉందంటూ సీఎంఓ వర్గాలు చెప్తున్నాయి. వరద సహాయ చర్యలు చాలా వేగంగా జరుగుతున్నప్పటికీ ప్రకృతి ఏమాత్రం కూడా సహకరించట్లేదు. దాంతో ఈ వర్షం ఆగే వరకు ఎప్పుడు ఎలాంటి వార్త వినాల్సి వస్తుందనే భయం అయితే అటు అధికారుల్లోనే ఉంది. వాళ్ళు 24 గంటలు పనిచేస్తున్నారు వర్షంలో సైతం. కానీ జనం కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.